జయశంకర్ గారి ఆశయాలను ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆచారాలను జై తెలంగాణ, జై తెలంగాణ, అమర్ high, Amar high,
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ. Jayashankar sir Amar high.
Amar high, Amar high, Amar high, Amar high.
Jayashankar sir Amar high. Jayashankar sir Amar high.
ఆచార్య జయశంకర్ గారి ఆశయాలను ఆచార్య జయశంకర్ గారి ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ,
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు భైంసాపట్నంలో ఆచార్య జయశంకర్ గారి కాలనీలో ఏర్పాటు చేసినటువంటి జయశంకర్ గారి విగ్రహం ముందు కాలనీవాసులు, స్వర్ణకార సంఘం, తెలంగాణ అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఈరోజు ఘనంగా ఆచార్య జయశంకర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా మరొకసారి తెలంగాణ యొక్క పోరాట పటిమను, తెలంగాణ చరిత్రను మేమందరము చర్చించుకోవడం జరిగింది. అందులో సామాన్య కుటుంబంలో పుట్టి ఒక జీవితానికి ఒక ఆశయం పెట్టుకొని తెలంగాణ అనే ఒక నినాదాన్ని ముందంతే దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఆవశ్యకతను వివరించి తెలంగాణకు ఒక ఆరాధ్య జాతిపితగా ఈరోజు పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా నేను వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ సార్ ముందు భావ వ్యాప్తి జరగాలి, తెలంగాణ ఎందుకు రావాలి అనే ఒక ఆలోచనలో స్వతహా ఉపాధ్యాయుడిగా, ఆచార్యుడిగా ఉన్న తను అనేక పుస్తకాలు రాశారు. తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయితే తెలంగాణకు ఏమేమి లాభాలు అయితే అనే పుస్తకాల రూపంగా వారు ప్రచురింపజేశారు. తెలంగాణ ఆవశ్యకతను తెలిసే విధంగా నలుగురుంటే నలుగురు, బస్టాండ్ ఉంటే బస్టాండ్లో, గుళ్ళో ఉంటే గుళ్ళో, నాలుగు కూడల్లో ఉంటే నాలుగు కూడల్లో అనేక సార్లు వారు చర్చించిన సందర్భం చరిత్రలో ఉన్నాయి. అలాంటి మహానీయుడు మన తెలంగాణకు ఆరాధ్య దైవమైండు. అయితే ఆయన ముందుగా ఈ భావవ్యాప్తి కొరకు తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ ఇంటలెక్చువల్ ఫోరం, తెలంగాణ గురించి ఆలోచించే వాళ్ళ యొక్క సంస్థను ప్రారంభించారు. ఆ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలోనే ఆ రోజు ఉద్యమ కాలంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలంగాణ విద్యావంతుల వేదికలో ఈ ప్రాంతంలో ఈ భావవ్యాప్తి కొరకు గ్రామ గ్రామాన వెళ్ళి, మండలాల వెళ్ళి విద్యావంతుల వేదిక కమిటీలు వేయడం జరిగింది. ఆ తర్వాత జేఏసీ జయశంకర్ గారు బతుకున్నప్పుడే ఈ రాజకీయ జేఏసీ ఏర్పాటు చేయాలి అని చెప్పి వారు సంకల్పించి అన్ని పార్టీలతోటి ప్రొఫెసర్ కోదండరామ్ గారి ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ముందుండి ఈ ప్రాంతంలో పనిచేయడం జరిగింది. ఏది ఏమైనా చివరకు 1200 మంది అమరులైన తర్వాత ప్రజలందరి ఆకాంక్ష అయిన ప్రజలందరి ఉద్యమ ఫలితంగా ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ కావాలని కోరుకున్నాడు కాబట్టే ఆ రోజు మన పోరాట పటిమను అప్పటి కేంద్ర ప్రభుత్వము అంగీకరించి తెలంగాణ మనకు ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు 10 సంవత్సరాలు అనేక ఇబ్బందుల్లో మనం ఉన్నాం. తెలంగాణ రాగానే జయశంకర్ గారు ఉన్నప్పుడే అడిగేది, మరి మా సామాజిక తెలంగాణ ఎట్లా, ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతాన్ని అందరికీ కూడా ఉన్నత వర్గాలే 70 ఏళ్ళ నుంచి పరిపాలిస్తూ వస్తున్నాయి ఎట్లా అంటే జయశంకర్ గారు అనేది ఒకసారి తెలంగాణ రాని వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా ఉపయోగపడే విధంగా మనం యోజన చేద్దామనేవారు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం పైన మేము ఆశలు పెట్టుకున్నాం. ఈ ప్రభుత్వం ద్వారా సామాజిక న్యాయం జరగాలి, తెలంగాణ పొలాలు చిట్ట చివరి గుడిసె వరకు వెళ్ళాలి అనే ఒక ఏదైతే జయశంకర్ గారి ఆశయం ఉండనో ఆ ఆశయాన్ని వీరు కొనసాగిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఉద్యమకారులుగా ఇప్పటికే ఈ ప్రాంత నాయకులకు మరియు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున అప్పుడు జరిగినటువంటి 10 ఏళ్ళు ఏవైతే ఫలాలు అందాలనో, ఉద్యమకారులను గుర్తింపు ఉండాలనో, ఉద్యమకారులకు కావాల్సినటువంటి ఏదైతే పారితోషికం ఇవ్వాల్సి ఉండనో అది ఇవ్వని కారణంగా ఇప్పటికీ అనేక సందర్భాల్లో ఉద్యమకారులు అమరుల కుటుంబాలు రోడ్డున ఉన్నాయి. వారికి ఈ ప్రభుత్వము వెంటనే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జయశంకర్ గారి యొక్క ఆశయాన్ని నెరవేర్చాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము మీ అందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రానున్న రోజుల్లో జయశంకర్ గారి ఆశయాలను వారు తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందాలనో ఇవన్నీ పుస్తకంలో రాసి పెట్టాడు. ఆ రకంగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరము రానున్న రోజుల్లో జయశంకర్ గారి జయంతిని వర్ధంతిని ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తాం. రానున్న రోజుల్లో జయశంకర్ గారి ఆశయాలే ముఖ్యంగా తెలంగాణకు అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా మనందరం ప్రయత్నం చేద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలని జై తెలంగాణ, జై తెలంగాణ.
కొనసాగిద్దాం. జై తెలంగాణ.